Hi, this is Suraga Sriram, your political analyst. ఈరోజు మనం మాట్లాడుకునే అంశం చైనా చేతుల్లో మన ప్రాణాలు, మన బతుకులు. దీని గురించి మాట్లాడే ముందు ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇందులో నేను మాట్లాడబోయే అంశాలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అట్ the same time మీ అభిప్రాయాలు ఏంటో కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చైనా చేతుల్లో ఈరోజు మన బతుకులన్నీ కూడా చైనా చేతుల్లో ఉన్నాయని ఎందుకంటున్నానంటే, లేటెస్ట్గా ఇజ్రాయెల్ దాడులు ఏవైతే చేసిందో, లెబనాన్ మీద ఏదైతే దాడులు చేసిందో, ఆ లెబనాన్లో పేజర్లు పేలిపోవడం, వాకీటాకీలు పేలిపోవడం, వీటిని చూసిన తర్వాత ఇక మన బతుకులు చైనా చేతుల్లోనే ఉన్నాయనేది కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకు అంటే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఇజ్రాయెల్ తీసుకొచ్చిన టెక్నాలజీ ప్రకారం ఎలక్ట్రానిక్ డివైజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పేల్చేయచ్చు. ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఉంటుంది, ఎవరైనా తలుచుకుంటే కానీ పేల్చేసేయచ్చు. అంటే ఇజ్రాయెల్ మొసాద్ ఏ టెక్నాలజీ వాడింది, ఎక్కడి నుంచి అయితే, అంటే వీళ్ళు ఇంతకు ముందే అనేక సందర్భాల్లో మొసాద్ వాళ్ళు లెబనాన్ మీద దాడులు చేసినప్పుడు, అంటే లెబనాన్లో ఉన్న తీవ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి మీద దాడులు చేసినప్పుడు అలా ఎలా కనుక్కుంటున్నారు అంటే సెల్ ఫోన్ టెక్నాలజీ ద్వారా సెల్ ఫోన్ని ఎక్కడుంది అనేది GPS ద్వారా అందరికీ తెలిసిపోతుంది కాబట్టి దాని ద్వారా చంపేస్తున్నారు పెద్ద పెద్ద నాయకులు అని చెప్పి అందరూ ఫోన్లు వాడడం మానేసి పేజర్లు వాడడం మొదలెట్టారు. అక్కడ ఈ పేజర్లు వాకిటాకీలు ఎప్పుడైతే వాడడం మొదలెట్టారని చూశారో ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పి ఇజ్రాయెల్ సంబంధించిన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, సీక్రెట్ ఏజెన్సీ ఏదైతే ఉందో మొసాద్, వీళ్ళు కొత్తగా ఒక కంపెనీ నుంచి ఈ తీవ్రవాద సంస్థలన్నీ కూడా పేజర్లు కొంటుంటే ఆ కంపెనీని వీళ్ళు రీచ్ అయ్యి అక్కడి నుంచే వీళ్ళకి ఆ పేజర్స్లోనూ వాటన్నిటిలోనూ కూడా ఈ పేలిపోయే ఒక టెక్నాలజీని దాంట్లో పెట్టి వాటిని సరఫరా చేశారు. దానివల్ల ఏమైంది, వీళ్ళు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొన్ని వందల వేల మంది దగ్గర ఇప్పుడు ఎవరైతే లెబనానికి సంబంధించిన తీవ్రవాద సంస్థ ఉందో వాళ్ళ దగ్గర అందరి దగ్గర పేజర్లు వాకిటాకీలు ఉన్నాయి. వీళ్ళు ఒక్కసారి పేల్చేసరికి అందరూ కొన్ని వందలు, మనకు చెప్పట్లేదు కానీ కొన్ని వందల మంది తీవ్రవాదులు పేజర్లు పేలి వాకిటాకీలు పేలి కొంతమంది చనిపోయారు, చాలా ఎక్కువ మంది తీవ్రంగా గాయపడ్డారు. జనరల్గా పేజర్ అంటే ఎక్కడ పెట్టుకుంటాం, బెల్ట్ దగ్గర పెట్టుకుంటాం. వాకీటాకీ అయినా బెల్ట్ దగ్గర పెట్టుకుంటాం. బెల్ట్ దగ్గర పెట్టుకున్నప్పుడు ఆ బెల్ట్ దగ్గర పేలిపోతే ఎంత తీవ్ర స్థాయిలో గాయపడతారు, ప్రాణం పోయినా పోకపోయినా ఎంత తీవ్ర స్థాయిలో గాయపడతారు.
అంటే మన నడుం దగ్గర ఒక బాంబు పేలినట్టే. సో అలాంటి టెక్నాలజీని ఇప్పుడు ఇజ్రాయెల్ తీసుకొచ్చేసరికి మొత్తం ప్రపంచం అంతా కూడా ఇప్పుడు కంగారు పడిపోతుంది. అసలు ఈ టెక్నాలజీని ఓకే, ఇప్పుడు అంటే తీవ్రవాదుల మీద ఇజ్రాయెల్ వాడింది. ఒకవేళ ఇజ్రాయెల్ లాంటి రేపొద్దున తీవ్రవాదులందరూ కూడా ఇదే టెక్నాలజీని పట్టుకుని మొత్తం ప్రపంచంలో ఉన్న అన్ని చోట్ల కూడా ఇలాగే చేయడం మొదలు పెడితే అప్పుడు పరిస్థితి ఏంటి? ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. ఇప్పుడు ఈ ఎలక్ట్రానిక్ డివైజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎవరు సరఫరా చేస్తున్నారో అక్కడి నుంచి ఇజ్రాయెల్ వాళ్ళు అందులో కొంత పేలోడ్ లాంటిది పెట్టి పంపించారు. సో అది జరిగింది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇజ్రాయెల్ చేతిలో వాళ్ళు బటన్ నొక్కితే బ్యాటరీ వేడెక్కిపోవడం, బ్యాటరీ పేలటం, బ్యాటరీతో పాటు దాంట్లో ఉన్న ఏదైతే పేలోడ్ ఉందో పేలోడ్ పేలటం, పెద్ద బాంబులాగా పేలిపోవడం. అది పేజర్ అవనివ్వండి, వాకిటాకీ అవనండి. ఇప్పుడు ఇదే పనిని, సేమ్ ఇదే పనిని సెల్ ఫోన్లో చేస్తే ఏంటి పరిస్థితి? సెల్ ఫోన్లో చేస్తే ఏంటి పరిస్థితి అంటే అసలు తలుచుకోవడానికి భయంకరమైన పరిస్థితి. ఈరోజు సెల్ ఫోన్ లేని వాళ్ళు ఎవరు ఆల్మోస్ట్ లేనట్టే లెక్క. ముష్టి వాళ్ళ దగ్గర కూడా సెల్ ఫోన్ ఉంటుంది. అసలు అంత అభివృద్ధి చెందిన అమెరికా కన్నా ఎక్కువ సెల్ ఫోన్లు ఇండియాలో వాడుతున్నారు. ఇండియాలో వాడే సెల్ ఫోన్లు అన్నీ కూడా ఇందులో 90% పైన చైనా ఫోన్లు. తయారీ అంతా చైనాలో జరుగుతుంది. కంపెనీ పేరు ఏదన్నా కూడా మేడ్ ఇన్ చైనా అని ఉంటుంది. కంపెనీలు మోటోలా అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. అది అమెరికా సంస్థ అవ్వచ్చు, అమెరికాకి సంబంధించిన కంపెనీ అవ్వచ్చు, జర్మనీకి సంబంధించిన కంపెనీ అవ్వచ్చు, ఏదైనా కూడా వీళ్ళందరూ కూడా దీన్నంతా కూడా అసెంబ్లింగ్ చేసేది ఎక్కడ అంటే చైనాలో. ఎందుకు అంటే చైనాలో లేబర్ కాస్ట్ తక్కువ కాబట్టి అందరూ వెళ్ళి చైనాలో ఆ కంపెనీలన్నీ పెట్టారు ఎప్పుడోనే. అక్కడి నుంచే మనకి సరఫరా అవుతున్నాయి. పేరు ఏదన్నా కానివ్వండి, ఏ పేరు తీసుకోండి, మీరు ఏ సెల్ ఫోన్ పేరు తీసుకున్నా కూడా ఆ కంపెనీ వేరే ఏదో చేసేది అవుతుంది, కానీ మేడ్ ఇన్ చైనా అని ఉంటుంది, అంటే అసెంబ్ల్డ్ అట్ చైనా. సో ఇప్పుడు అవన్నీ కూడా తయారవుతున్న చైనాలో అయినప్పుడు మనకి ప్రధానమైన శత్రువుల్లో పాకిస్తాన్తో పాటు ప్రధానంగా చైనా శత్రువుగా ఉన్నప్పుడు ఇండియా మీద దాడి చేయడానికి చైనా వాళ్ళకి అంత పని. ఇప్పుడు ఈరోజు చైనా కనుక ఇజ్రాయెల్ వాడిన టెక్నాలజీని వాడి మనందరి చేతుల్లోకి ఇప్పుడు ఆ సెల్ ఫోన్లో బ్యాటరీలు కనుక హీట్ ఎక్కించి పేలగొట్టగలిగిన పరిస్థితిలో చైనా ఉంటే, ఎందుకంటే చైనా ఎప్పుడో అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోయింది ఇలాంటి వాటి అన్నింటిలో. సో ఇవాళ ఆ సెల్ ఫోన్లు పేల్చేస్తే ఎన్ని వందల కోట్ల మంది చచ్చిపోతారు ఇండియాలో. ఇంకా యుద్ధం చేయక్కల, అసలు సైనికులతో పని లేదు. చైనా సైనికుడు అసలు ఈ బార్డర్ దాటాల్సిన అవసరం లేదు, ఇండియాలో అడుగు పెట్టాల్సిన అవసరం లేదు. ఎస్, ఇప్పుడు యుద్ధం ప్రకటిస్తున్నాం మేము మీద అనగానే అక్కడి చైనా నుంచి ఒక బటన్ నొక్కేసి మొత్తం సెల్ ఫోన్లన్నీ వేడెక్కిపోయేలా చేస్తే, ఇండియాలో ఉన్న సెల్ ఫోన్లన్నీ వేడెక్కిపోయేలా చేస్తే అవుట్, కొన్ని కోట్ల మంది చచ్చిపోతారు. స్పాట్ ఒక్క సెకండ్లో చచ్చిపోతారు అందరూ. చచ్చిపోవడమా లేకపోతే ఇలాగే గాయాల పాలైపోవడమా, అందరూ కొన్ని కోట్ల మంది క్షణాల్లో హాస్పిటల్ పాలైపోతారు, లేదంటే శ్మశానం పాలైపోతారు. ఇది పరిస్థితి.
ఇప్పుడు దీని నుంచి మనం బయటపడడం ఎలాగా? ఇది చాలా సీరియస్గా ఆలోచించాల్సిన అంశం. కేంద్ర ప్రభుత్వం దీని మీద చాలా సీరియస్గా దృష్టి పెట్టాల్సిన అంశం. ఈ దేశంలో ఉన్న సెల్ ఫోన్లన్నింటినీ కూడా మళ్ళీ వెనక్కి పంపించేయడమా ఏదో చేసి మేడ్ ఇన్ ఇండియా సెల్ ఫోన్లు మాత్రం ఇండియాలో వాడేలాగా చెయ్యకపోతే చాలా భయంకరమైన పరిస్థితి రాబోయే రోజుల్లో ఇండియాలో ఉంటుంది. మనం పాకిస్తాన్ వాళ్ళు మనతో రోజు గొడవ పడుతుంటారు, చైనాతో డైరెక్ట్ గొడవ అక్కర్లా, పాకిస్తాన్ వాళ్ళు రోజు మనతో గొడవ పడుతుంటారు. ఏదో రోజు మళ్ళీ పాకిస్తాన్ మీద మనం అటాక్ చేద్దామని బయలుదేరితే వాళ్ళకి సపోర్ట్గా, పాకిస్తాన్కి సపోర్ట్గా చైనా వచ్చినా కూడా ఈ పని చైనా వాళ్ళు చేయొచ్చు. లేదా ఈ టెక్నాలజీని పాకిస్తాన్ వాళ్ళకి అందించి పాకిస్తాన్ వాళ్ళకి ఈ టెక్నాలజీని ఇస్తే కనుక పాకిస్తాన్ వాడు ఈ పని చేయొచ్చు. పాకిస్తాన్ వాళ్ళు కూడా ఇంక నుంచి రేపు నుంచి ఇంకా అసలు మన మీద యుద్ధం చేయక్కల. ఇప్పుడు దాకా అంటే వాళ్ళు సైన్యం చారిపోదు కాబట్టి మనతో యుద్ధం చేయలేరు కాబట్టి నానా బాధలు పడుతున్నారు. ఈ టెక్నాలజీ పొరపాటున పాకిస్తాన్ చేతిలోకి వెళ్తే, ఇప్పుడు ఇజ్రాయెల్ వాడిన టెక్నాలజీ ఏదైతే పాకిస్తాన్ చేతిలోకి వెళ్తే, చైనా వాళ్ళు దానికి సహకరిస్తే ఏంటి పరిస్థితి? పాకిస్తాన్లో నుంచి ఎవడన్నా గట్టిగా ఒక నొక్కి నొక్కినా కూడా టెక్నాలజీ చైనా నుంచి తీసుకుని వాళ్ళు అక్కడ ఏదైనా చేసినా కూడా ఇండియాలో ఉన్న సెల్ ఫోన్లన్నీ పేలిపోతాయి. చైనా మేడ్ సెల్ ఫోన్లు అన్నీ కూడా పేలిపోతాయి, అన్ని కోట్ల మంది చచ్చిపోతారు. కాబట్టి చాలా సీరియస్ అంశం ఇది. ఇక అసలు సైనికులు గొడవలు, సైనికులు వెళ్ళటాలు, యుద్ధాలు చేయటాలు, ఎయిర్ ఫోర్సులు ఇవన్నీ కూడా ఏమి లేవు. ఇవన్నీ కూడా ఏమీ లేవు. ఇవన్నీ ఏమి వీటితో సంబంధం లేదు. ఎయిర్ ఫోర్స్తో పని లేదు, మిలిటరీతో పని లేదు, నేవీతో పని లేదు. జస్ట్ ఒక బటన్ నొక్కితే ఇండియాలో 300 మంది ఎగిరిపోతారు, ఎందుకంటే అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి కాబట్టి. సో ఇది పరిస్థితి. సో అందువల్ల ఇమ్మీడియట్గా దీని మీద కేంద్ర ప్రభుత్వం దీని మీద ఆల్టర్నేట్ ఏంటి అనేది ఇమ్మీడియట్గా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. అలార్మింగ్ స్టేజ్ ఉంది, అలార్మింగ్ స్టేజ్ ఉంది చైనాతోటి. కాబట్టి మోడీ ప్రభుత్వం తొందరలోనే దీనికి ఒక పరిష్కారాన్ని కనిపెడుతుందని ఆశిద్దాం. లేకపోతే మాత్రం చాలా సీరియస్ సిచ్యువేషన్లు భవిష్యత్తులో కళ్ళ ఎదుట కనబడుతున్నాయి. భయంకరమైన భవిష్యత్తు కనబడుతోంది సెల్ ఫోన్ల ద్వారా. సో ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయం ఏంటి, చైనా ఫోన్ల వల్ల మనకి థ్రెట్ ఏదైతే మనకి మా అపాయం పొంచి ఉందా లేదా అనేది మీ అభిప్రాయం ఏంటో కూడా మీరు చెప్పండి. ఒక సబ్స్క్రిప్షన్, ఒక లైక్, ఒక కామెంట్. Thank you.